Hello friends, welcome back to our channel. దేశ భద్రతకు ప్రాధాన్యతనిస్తూ రక్షణ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. 15 సముద్ర గస్తీ విమానాల కొనుగోలుకు ఆమోదం తెలిపింది. నౌకాదళానికి 9 సముద్ర గస్తీ విమానాలు మరియు కోస్ట్ గార్డుకు 6 కేటాయించబడ్డాయి. ఈ ప్రతిపాదనలో పేర్కొన్న విమానం భారత్లో తయారైనది కావడం గమనార్హం. వీటిని టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ తయారు చేసింది. ఇవి C-295 విమానం ఆధారంగా అభివృద్ధి చేయబడ్డాయి. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ద్వారా దేశంలో రక్షణ తయారీ సామర్థ్యాన్ని విస్తరించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. భారత వైమానిక దళం కొనుగోలు చేసిన 56 ఎయిర్బస్ C-295 వ్యూహాత్మక రవాణా విమానంలో మొదటిదని తన తొలి విమానాన్ని పూర్తి చేసింది. స్పెయిన్లోని సెవిల్లేలోని ఎయిర్ బస్ ప్లాంట్ నుంచి విమానం టేకాఫ్ అయింది మరియు 3 గంటల విమాన ప్రయాణం తర్వాత మధ్యాహ్నం 2 గంటల 40 నిమిషాలకు సాఫీగా ల్యాండ్ అయింది. భారత రక్షణ మంత్రిత్వ శాఖ 56 C-295 విమానాల కోసం ఎయిర్ బస్తో 21,935 కోట్ల ఒప్పందంపై సంతకం చేసింది. C-295 IAF యొక్క వృద్ధాప్య విమానాల 56 AVRO HS 748 విమానాలను భర్తీ చేయడానికి ఉద్దేశించబడింది కాబట్టి ఈ ఒప్పందాన్ని ఆవ్రో రీప్లేస్మెంట్ ప్రోగ్రామ్ అని పిలుస్తారు. ఈ విమానాల్లో రాడార్ మరియు సెన్సార్లు అమర్చబడి ఉంటాయి. వీటిని Defence Research and Development Organisation Centre for Airborne Systems నిర్వహిస్తోంది. భారత వైమానిక దళం ఇటీవల స్పానిష్లో తయారు చేసిన మొట్టమొదటి C-295 విమానాన్ని ప్రవేశపెట్టింది. యూనిట్ 16 స్పెయిన్ నుంచి విమానంలో చేరుకుంటుంది. మిగిలిన 40 యూనిట్లు భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలోని వడోదరలోని టాటా ప్లాంట్లో తయారు చేయబడతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.